అందరికీ నమస్కారం. ఈరోజు morning news.
వర్షాలు వరదలపై cm chadrababu సమీక్ష. ap రాష్ట్రంలో భారీ వర్షాల కారణంగా చోటు చేసుకున్న పరిస్థితులపై cm chadrababu సమీక్ష నిర్వహించారు. 8 జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, ఉన్నతాధికారులతో వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడారు. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడాలని ఈ సందర్భంగా ఆదేశించారు. వాగుల ప్రవాహాలను నిరంతరం పర్యవేక్షించాలని సూచించారు. ఇసుక, మట్టి అక్రమ తవ్వకాల కారణంగానే గోదావరి కట్టలు బలహీనమయ్యాయని వాటిపై దృష్టి సారించాలని సూచించారు. రొట్టెల పండుగ నిర్వహణకు 5 కోట్లు సిబిఎన్ ap ప్రజల్లో విశ్వాసాన్ని నింపేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని cm chadrababu అన్నారు. నెల్లూరు జిల్లా బారాషహీద్లో మూడో రోజు రొట్టెల పండుగకు వచ్చిన భక్తులతో ఆయన వర్చువల్ గా మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ఘనంగా ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. పండుగ నిర్వహణకు ప్రభుత్వం తరపున 5 కోట్ల నిధులు విడుదల చేస్తున్నట్లు ప్రకటించారు. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం వేలేరుపాడు మండలం అల్లూరి నగరంలో గత 2 రోజుల్లోగా కురుస్తున్న వర్షాలకు ఇళ్లలోకి నీరు ప్రవహించి ఉండడానికి అవకాశం లేక ఉన్న కొంతమంది నిరాశ్రయ ప్రజలకు పోలవరం నియోజకవర్గం ఎమ్మెల్యే చెర్రి బాలరాజు చేతుల మీదుగా అశ్వారావుపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ డేగల రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో భోజనాలు, బిస్కెట్లు ప్యాకెట్స్, వాటర్ ప్యాకెట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేలేరుపాడు మండల ప్రెసిడెంట్ ఆదినారాయణ గారు, సెక్రటరీ సంజయ్, కుకునూరు మండల ప్రెసిడెంట్ యుగేందర్ గారు, బద్దిరెడ్డి రాజేష్, మంగదొడ్డి సాయి చందు, నందం క్రాంతి పాల్గొన్నారు. బీఆర్ఎస్ పాలన సాగుకు స్వర్ణయుగం harishrao. టీజీ బీఆర్ఎస్ పాలనలో రైతులకు 1,00,000 రూపాయల కోట్లకు పైగా ఆర్థిక సాయం అందించామని ఆ పార్టీ నేత harishrao తెలిపారు. తమ పాలన సాగుకు స్వర్ణయుగమని చెప్పారు. మా పాలనలో 2 దఫాల్లో 29,144 కోట్ల రుణమాఫీ చేశాం. అలాగే 6,488 కోట్ల రైతు బీమా అందజేశాం. రైతు సంక్షేమ పథకాలకు 11,401 కోట్లు అందించాం. రైతు బంధుకు ఏకంగా 72,972 కోట్లు ఖర్చు చేశాం. ఇది దేశ చరిత్రలోనే ఆల్ టైమ్ రికార్డు అని పేర్కొన్నారు. జగన్ ఆత్మ పరిశీలన చేసుకోవాలి purandeshwari. ap వైసీపీ హయాంలో జరిగిన ఘోరాలపై అప్పట్లో సీఎంగా ఉన్న జగన్ ఎందుకు స్పందించడం లేదని ap బీజేపీ చీఫ్ purandeshwari ప్రశ్నించారు. ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవాలని సూచించారు. modi వల్లే దేశాభివృద్ధి సాధ్యమని ఆమె తెలిపారు. ఎన్డీఏ సుపరిపాలనను అందిస్తోంది. కేంద్ర సహకారం లేనిదే ఏపీలో అభివృద్ధి సాధ్యం కాదు. ఏపీకి అన్ని రకాలుగా సాయం చేస్తోంది. తప్పుడు ప్రచారాల్ని రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకోవాలి అని పేర్కొన్నారు. ఎందుకీ సంబరాలు, వారికి నిరాశ మిగిలించినందుక ktr.
టీజీ జూన్లో వేయాల్సిన రైతు భరోసా జూలై వచ్చిన రైతుల ఖాతాలో జమ కాలేదని ktr అన్నారు. కౌలు రైతులకు 15,000 రూపాయలు, రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇవ్వలేదని ఎక్స్ వేదికగా cm రేవంత్ను దుయ్యబట్టారు. ఇంతకాలం అటెన్షన్ డైవర్షన్ చేసి ఇప్పుడు నిధులు పక్కదారి పట్టిస్తున్నారని విమర్శించారు. ఎందుకీ సంబరాలు? అర్హులైన లబ్ధిదారులకు రుణమాఫీ కాకుండా మెజారిటీ రైతులకు నిరాశ మిగిల్చినందుకా అని ప్రశ్నించారు. ఏపీలోనూ రైతు రుణమాఫీ చేయాలి షర్మిల. telangana లో రైతు రుణమాఫీ చేయడాన్ని ఏపీసీసీ చీఫ్ షర్మిల స్వాగతించారు. 15 ఏళ్ల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం ఒకే దఫాలో రుణమాఫీ చేసి అన్నదాత పట్ల ప్రేమ, వ్యవసాయం పట్ల నిబద్ధత చూపింది. మళ్లీ నిన్న telangana లోని రేవంత్ సర్కార్ ఇంకెప్పుడని వెకరించిన నోళ్లు మూయించేలా రుణమాఫీ చేసింది. ఏపీలో ప్రతి రైతు తలపై సుమారు 2,45,554 అప్పు ఉంది. ఏపీలోని కూటమి సర్కార్ కేంద్రం సాయంతో రుణమాఫీ చేయాలి అని డిమాండ్ చేశారు. ఆర్ నారాయణమూర్తిని పరామర్శించిన మాజీ మంత్రి ఎర్రబెల్లి. ప్రముఖ సినీ నటుడు ఆర్ నారాయణమూర్తి అనారోగ్యంతో నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఆయన్ను నేడు మాజీ మంత్రి దయాకర్ రావు పరామర్శించి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం వైద్యులతో ఎర్రబెల్లి మాట్లాడి మెరుగైన వైద్య సేవలు అందించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయా? 1 లక్ష వరకు లోను ఉన్న రైతుల ఖాతాల్లో రుణమాఫీ డబ్బులు జమ అవుతున్నాయి. నిన్న ప్రభుత్వం ఇందుకోసం 6,098 కోట్లను విడుదల చేసింది. లోన్ అకౌంట్లలో డబ్బులు జమ అయినట్లు రైతుల ఫోన్లకు మెసేజ్లు వస్తున్నాయి. మరి డబ్బులు డిపాజిట్ అయినట్లు మీకు మెసేజ్ వచ్చిందా అని కామెంట్ చేయండి. అఫీషియల్ గ్రూప్ 2 పరీక్షలు వాయిదా. టీజీ గ్రూప్ 2 పరీక్షల వాయిదాపై టీజీపీఎస్సీ అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఆగస్టు 7, 8 తేదీల్లో జరగాల్సిన ఎగ్జామ్ డిఈసిలో నిర్వహించనున్నట్లు ప్రకటించింది. తేదీలు తర్వాత వెల్లడిస్తామని పేర్కొంది. డిఎస్సి గ్రూప్ 2 పరీక్షల మధ్య వ్యవధి తక్కువగా ఉండడంతో నిరుద్యోగులు డిప్యూటీ cm భట్టి విక్రమార్కకు విజ్ఞప్తి చేశారు. అందుకు సానుకూలంగా స్పందించిన భట్టి గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేశారు. మాజీ cm కు తుప్పుపట్టిన కారు ఇస్తారా? అంబటి. ap వైఎస్ జగన్ వినుకొండ పర్యటనకు అడుగడుగునా అడ్డంకులు సృష్టిస్తున్నారని వైసీపీ నేత ambatirambabu మండిపడ్డారు. మాజీ cm కు తుప్పుపట్టిన వాహనం ఇస్తారా అని ప్రభుత్వంపై ఆయన విరుచుకుపడ్డారు. ఉద్దేశపూర్వకంగానే జగన్కు కూటమి ప్రభుత్వం భద్రత కల్పించడం లేదు. ఆయనపై కక్ష సాధింపు చర్యలకు దిగుతోంది. ఎవరెన్ని కుట్రలు పన్నినా జగన్ వెంట జనం ఉన్నారు అని ఆయన వ్యాఖ్యానించారు. లాకిన్ ప్రక్రియ అంటే ఏమిటి? జూలై 23న లోక్సభలో బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో 2024-2025 వార్షిక బడ్జెట్ను ప్రింట్ చేసేందుకు లాగిన్ ప్రక్రియ ప్రారంభమైంది. అందులో భాగంగా ఆర్థిక మంత్రి nirmalasitharaman 2 రోజుల క్రితం హల్వా వేడుక నిర్వహించారు. అసలు లాగిన్ ప్రక్రియ అంటే ఏంటి? బడ్జెట్ సమావేశాలకు ముందు హల్వా ఎందుకు చేస్తారు? ఈ వీడియోలో.